ఫుట్ అంటే పాదం యొక్క ఆనవాలని మనం చూస్తున్నాం. చూసారా? ఆ యొక్క పాదము పడిన చోట ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. ఈ యొక్క ఎక్స్రే రిపోర్ట్లో అక్కడ ఎముక ఫ్రాక్చర్ అయినట్లుగా మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. ఇవన్నీ కూడా ప్రవీణ్ పగడాల గారి యొక్క మరి post mortem report, original post mortem రిపోర్ట్లో ఉన్నటువంటివి. ఇవన్నీ కూడా ఏమంటున్నారంటే ఆ బోర్లంగా పడిపోయినాడు, రకరకాలుగా అయిపోయినవి, అందుకే ఇలా జరిగింది అంటూ మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. అయితే మరి ఆ బాడీని మనం గమనించినట్లయితే వెలకిత్తలుగా పడి ఉన్నట్లుగా మనం చూస్తున్నటువంటి వారు ఉన్నాం. అయితే ఆ బండి కూడా ఆయన మీద పడినట్లుగా ఇలా ఇవన్నీ కూడా గమనించినట్లయితే అధికార వర్గం అంతా కూడా మూసిపెట్టినట్టు.